హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel my travel wonders. నేను మీ మారుతి చెట్పల్లి. ఈరోజు మనము దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించడానికి వచ్చినాం. ఇక్కడ దర్శనానికి ఏ విధంగా వెళ్ళాలి, అదేవిధంగా రాహు కేతు నాగసర్ప దోషాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన ప్రత్యేకమైన పూజ నిర్వహించడం జరుగుతుంది. ఆ పూజకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మిస్ కాకుండా పూర్తిగా వీడియోని చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రీకాళహస్తి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి మండల కేంద్రంలోని క్షిప్రా నదిని ఆనుకుని ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థాన దర్శనానికి వెళ్ళిన భక్తులు చాలామంది ఈ క్షేత్రాన్ని కూడా దర్శించడానికి వస్తుంటారు. ఈ ఆలయ సందర్శన కోసం వచ్చే భక్తుల సౌకర్యార్థం ఉచిత టాయిలెట్స్ని రెండవ ద్వారం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కళ్యాణకట్ట తలనీలాలు సమర్పించుకునే భక్తుల కోసం కళ్యాణకట్టను కూడా రెండవ ద్వారం దగ్గరనే ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకాళహస్తిలో ఎవరైతే స్టే చేయాలనుకుంటున్నారో స్టే చేయాలనుకున్న వారికి దేవాలయం చుట్టూ చాలానే రూమ్స్, లాడ్జెస్ అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఒక్కొక్క రూట్లో ఒక్కొక్క విధంగా రేట్స్ ఉండడం జరిగింది. ఒక సైడ్ ఏమో two thousand five hundred, three thousand అట్లా ఉన్నాయి లగ్జరీ రూమ్స్ అన్నీ. ఇప్పుడు మేమున్న దగ్గర అయితే థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా రూమ్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది వన్ డేకి సిక్స్ మెంబర్స్కి. చూస్తున్నారు కదా, అది దేవాలయం. దేవాలయానికి దగ్గరలోనే రూమ్స్ చాలానే అవైలబుల్ ఉంటాయి మనకు. ప్రస్తుతం మనం ఉన్నది ఒకటవ ద్వారము. ఇట్లాంటి ద్వారాలు ఈ ఆలయం చుట్టూ నాలుగు ద్వారాలు ఉంటాయి. ఏ దేవ ఏ ద్వారం నుంచైనా మనము దేవాలయ సందర్శన కోసం వెళ్ళొచ్చు. ఒకటో ద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే మొదటగా మనకు కాశీ విశ్వనాథ స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్ళాలి. శ్రీకాళహస్తి ఆలయం పంచభూత స్థలాలలో ఒకటైన వాయులింగానికి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని రాహుకేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. ఈ ఆలయంలో ముఖ్యంగా వ్యాపార అభివృద్ధి కానీ, వివాహ సంబంధించిన సమస్యలు కానీ, సంతానానికి సంబంధించిన సమస్యలు కానీ ఉన్నట్లయితే రాహుకేతు నాగసర్పదోషాలకు సంబంధించిన దోషాలు ఉన్నట్లయినా వారికి ప్రత్యేకమైన పూజలను నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన టికెట్ రేట్స్ ఈ విధంగా ఉంటాయి.
ఐదు వందల రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు, వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు.
ఈ విధమైన టికెట్స్ రేట్లు ఉంటాయి. ఈ టికెట్లతో పాటే మనకు పూజకు సంబంధించిన సామాగ్రిని మొత్తం వారే ఇవ్వడం జరుగుతుంది. మనం బయట నుండి ఎలాంటి సామాన్ తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. పూజకు సంబంధించింది తీసుకువెళ్ళినట్లయినా కానీ వాళ్ళు లోపలికి ఎలాంటివి అలో చేయరు. మనకు ఆలయం చుట్టూ ఉన్న ప్రతి ద్వారం దగ్గర లా లాకర్ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. మనం తీసుకొచ్చుకునే లగేజ్ అయినా ఫోన్స్ అయినా ఇక్కడ లాకర్ రూమ్లో పెట్టి లోపలికి దర్శనానికి వెళ్ళవచ్చు. దేవాలయం లోపలికి ఫోన్స్ అలవ్ లేదు, అందువల్ల మేము ఇక్కడనే లాకర్ రూమ్లో ఫోన్ పెట్టి లోపలికి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది.
మన దర్శనం కంప్లీట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మనము మళ్ళీ ఒకటో నెంబరు గేట్ దగ్గరకు వచ్చి లాకర్లో ఉన్న మొబైల్ తీసుకొని ఇక్కడ నుండి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు భక్త కన్నప్ప సందర్శనం కోసం వెళ్తున్నాం. ఇది దేవాలయానికి పక్కనే ఉన్న ఒక కొండపైన ఉంటుంది కాబట్టి కొండపైకి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. మనకు నాలుగో గేటు నుంచి ఈ ఆలయము కొంచెం దగ్గరగా ఉంటుంది, మెట్ల మార్గం కాబట్టి నాలుగో గేట్ నుంచి కొంచెం దగ్గర ఉంటుంది. మీరు వచ్చినప్పుడు నాలుగో గేట్ నుండి డైరెక్ట్ భక్త కన్నప్ప ఆ మెట్ల మార్గానికి రావడం బెటరు. ఒకటో నెంబర్ నుంచి కొంచెం దూరం అవుతుంది. ప్రస్తుతం మనము కొండపైకి ఎక్కుతున్నాం. విజువల్స్ చూస్తున్నారు కదా, కే దేవాలయం కింద దే ఉన్న దేవాలయం యొక్క విజువల్స్ అవన్నీ. ఈ భక్త కన్నప్ప దేవాలయం పైన గుట్ట పైనకి నడవాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుంది, మెట్లు చాలా ఉంటాయి. ఎవరైనా వృద్ధులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నట్లయితే కొంత గుట్టపై వరకు వెహికల్స్ రావడానికి వీలుంది, కొంతవరకు పై వరకు రావచ్చు వెహికల్స్, కొంచెం గుట్ట నుంచి తిరిగి రావాల్సి ఉంటుంది. ఇక్కడ పార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి కొంచెం ఆలయానికి దగ్గరగా ఉంటుంది. మనం ఈ కొండపైకి ఎక్కిన తర్వాత ఇక్కడ నుండి శ్రీకాళహస్తి విజువల్స్, శ్రీకాళహస్తి క్షేత్రానికి సంబంధించిన విజువల్స్ చాలా అంటే చాలా అందంగా కనిపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా విజువల్స్లో, పైనుండి చూసినట్లయితే ఆలయం ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కొండ పైనుండి మనము అవతల పక్క ఇంకో కొండ ఉంటుంది. ఆ కొండ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ కొండ పైన కనిపించేది దుర్గామాత దేవాలయము. ఈ శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ చేయించుకున్న భక్తులకు కొన్ని సందేహాలు ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఈ పూజ తర్వాత వేసుకున్న దుస్తులను పడేయాల్సి ఉంటుందా, అదేవిధంగా ఈ క్షేత్ర దర్శనం తర్వాత వేరే క్షేత్రాన్ని దర్శించుకోవచ్చా లేదా అనే సందేహాలు ఉండడం జరుగుతుంది. వాటికి సంబంధించిన సందేహాలను మేము ఇక్కడ పండితులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ సందర్శనం తర్వాత వేరే దేవాలయాలను సందర్శించుకోవచ్చు, కాకపోతే వేరే ఎవరింటికి వెళ్ళాలి వెళ్ళకూడదు. మనము తిరిగి వేరే క్షేత్రాలు దర్శించుకున్నప్పటికీ తిరిగి మన ఇంటికే వెళ్ళాలి, వేరే వాళ్ళ ఇండ్లకి వెళ్ళకూడదు. ఈ పూజలో కూర్చునే వారు నూతన దుస్తులనే ధరించాల్సిన అవసరం ఏమీ లేదు. మన పాత డ్రెస్సులను కూడా పాత డ్రెస్సులను కూడా వేసుకొని ఈ పూజలో కూర్చోవచ్చు. అంతేకాకుండా దోషాలు ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పూజను చేయించుకోవాలనే సందేహాలు కూడా కొంతమందికి ఉండడం జరిగింది. దోషాలు ఉన్నవారే కాదు, వ్యాపారాలు అభివృద్ధికి సంబంధించిన సమస్యలు ఎవరికి ఉన్నట్లయినా ఎవరైనా ఈ పూజ చేయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది శ్రీకాళహస్తి దేవాలయానికి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురాగలుగుతా. మీకు ఇంకా ఈ దేవాలయానికి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you thank you for watching our channel my travel wonders. నేను మీ మారుతి చెట్పల్లి. అందరికీ జై శ్రీరామ్.